యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులను అందరినీ హృదయపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థనలు చేస్తున్నారా? వేకువనే మీరు మీ కుటుంబ సభ్యులు ప్రభు పాదాల దగ్గర మోకరించి ఆయనను ఆరాధిస్తున్నారా? మీరు మీ కుటుంబ సభ్యులు ప్రతిదినము దేవునితో సహవాసం చేసే అనుభవంలోనికి ఈ అంచె దినాలలో మీరు రావాలని ఒక సేవకుడిగా కోరుతున్నాను. రండి, ఈరోజు చాలా దీవెనకరమైన ఆశీర్వాదకరమైన వాగ్దానముతో పరిశుద్ధాత్మ దేవుణ్ణి తీసుకుని మీ మధ్యకు వచ్చాను. ఏమిటో ఆ వాగ్దానం విందామా? నూట నలభై ఏడవ కీర్తన భాగములో మూడవ వచనములో చాలా అద్భుతమైనటువంటి మాటను దేవుడు మన కొరకు రాసిచ్చాడు. చూడండి, నూట నలభై ఏడవ కీర్తన భాగము మూడవ వచనం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. బా, హల్లెలూయా. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, ఆయన వారి గాయములట కడతాడట. నిజమే కదూ? అప్పుడప్పుడు మన జీవితంలో గుండె చెదిరిపోయే పరిస్థితులు వస్తుంటాయి. గుండె చెదిరిపోయే మాటలు వింటూ ఉంటాం. గుండె చెదిరిపోయే పరిస్థితులు మనం అప్పుడప్పుడు ఎదుర్కోవాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఈ చెదిరిపోయిన గుండెను ఎవరు బాగు చేయగలరు? ఎవరు స్వస్థపరచగలరు? ఎవరు ధైర్యపరచగలరు? ఎవరు కట్టగలరు? ఎవరు ఆ పరిస్థితి నుంచి విడిపించగలరు అని కనుక ఆలోచిస్తే ఒకే ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నేను ఆరాధిస్తున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు. నిజమే, దావీదు జీవితంలో కూడా గుండె చెదిరిపోయే పరిస్థితులు తన బ్రతుకులో చోటు చేసుకున్నాయి. ఎన్నోసార్లు తన యొక్క కుటుంబీకులే తన మీద మడిమెత్తినప్పుడు, తనను చంపడానికి వస్తున్నారన్నప్పుడు, తనను వెంటాడుతున్నారు అన్నప్పుడు, ఆ విషయాలు దావీదు చెవిన పడ్డప్పుడు దావీదు చాలా కలత చెందాడు, చాలా బాధపడ్డాడు. గుండె చెదిరిపోయే మాటలు వినేవాడు అప్పుడప్పుడు. తనకు పిల్లనిచ్చినటువంటి సొంత మామ తనను చంపడానికి వస్తున్నాడు అని ఆ వార్త దావీదు చెవిన పడ్డప్పుడు ఎంత బాధపడి ఉంటాడు, ఎంత కలత చెంది ఉంటాడు, ఎంత కృంగిపోయి ఉంటాడు. తన బిడ్డలే తనను నాశనపరచడానికి శత్రువులుగా మారి తన కుమారులే తనను చంపడానికి వస్తున్నారు అన్న మాటలు విన్నప్పుడు దావీదు గుండె ఎంత పగిలిపోయి ఉంటుందో బిడ్డ, దావీదు గుండె ఎంత చెదిరిపోయి ఉంటుందో నాన్న. అటువంటి పరిస్థితుల్లో దావీదు ఏ మనుషుడి దగ్గరికి వెళ్ళి సహాయం కోరలే, దావీదు ఏ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి సహాయం చేయండి అని అడగలేదు. కానీ ఆయన ఆ పరిస్థితుల్లో కేవలం దేవుని వైపు చూశాడు, దేవుని సహాయం కోరుకున్నాడు. ఆపత్కాలములో నేను నీకు మొర్ర పెట్టగా నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి అని దావీదు రాస్తున్నాడు. గుండె చెదిరిపోయిన పరిస్థితుల్లో మనుషుల దగ్గరకు వెళ్లకుండా, స్నేహితుల దగ్గరకు వెళ్లకుండా దేవుని ఆశ్రయించినప్పుడు దావీదు చెదిరిపోయిన గుండె అనుభవాన్ని బాగు చేశాడు, ధైర్యపరిచాడు. నేనున్నాను దావీదు, నువ్వెందుకు భయపడుతున్నావు? నీకేం కాదు. ఒకవేళ నీ స్నేహితులు, నీ కుటుంబీకులు, నీ బంధువులు, నువ్వు కన్న బిడ్డలు నీ గుండెను గాయపరిచారా? ఇదిగో నేను కడతాను, నేనున్నానుగా, ఎందుకు నువ్వు బాధపడుతున్నావని దావీదుని ఓదార్చినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభు. నిజమే నాన్న, మన స్నేహితులు అప్పుడప్పుడు గుండె చెదిరిపోయే మాటలు మనల్ని అంటూ ఉంటారు. మన బంధువులు అప్పుడప్పుడు గుండె పగిలిపోయేలాంటి మాటలు మనతో మాట్లాడుతూ ఉంటారు. మన ఇరుగు పొరుగున ఉన్నవారు అప్పుడప్పుడు మన గుండె చెదిరిపోయే మాటలు మనల్ని అంటూ ఉంటారు.
ఆ టైంలో ఎవరి దగ్గరికి వెళ్తాం? ఎవరిని ఆశ్రయిస్తాం? ఎవరిని ఆశ్రయించినా వారు ఏమీ చేయలేరు. మనుషులను ఆశ్రయించినప్పుడు వారేమీ చేయలేక వారు చేయగలిగింది ఏంటంటే మరి ఎక్కువగా గాయాన్ని లేపుతారు, ఆ గాయాన్ని మరి ఎక్కువగా పెద్దది చేస్తారు. కానీ ఆ గాయాన్ని ఏ మనుషుడు కట్టలేడు, ఆ గాయాన్ని ఏ వ్యక్తి కూడా పూడ్చలేడు. పూడ్చగలిగిన వాడు, ఆ గాయాన్ని కట్టు కట్టగలిగిన వాడు యేసుక్రీస్తే. ఈ వాక్యం వింటున్న ప్రియ బిడ్డ, ఏ విషయంలో గుండె చెదిరిపోయింది? నీ భర్త విషయంలోనా? అవును కదూ. ఎంతో ప్రేమగా ప్రేమిస్తున్నటువంటి నీ భర్త మరో వ్యక్తితో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడన్న వార్త నిన్ను కలత చెందించింది కదూ, గుండె చెదిరిపోయేలా చేసింది కదూ. ప్రభువు వాటన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాడు. నీ భర్తని విడిపిస్తాడు, మీ బిడ్డలను విడిపిస్తాడు, మీ సమస్యల నుంచి విడిపిస్తాడు. ఆయన నిన్ను విడిపించి నడిపించగలిగిన దేవుడు. అంతేకాదు, నీ గాయములన్నిటినీ కట్టగలిగిన దేవుడు, నీవు చెదిరిపోయిన అనుభవంలో ఉన్న నిన్ను స్థిరపరచగలిగిన దేవుడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి, యేసయ్య దగ్గరకు వస్తే కృంగిపోయినప్పుడు, గుండె చెదిరిన వేళ, బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు యాయిరు ఇంటికి వెళ్ళి ఆదరించి చెదిరిపోయిన తన గుండెను బాగు చేసిన దేవుడు నీ గుండెను కూడా బాగు చేస్తాడు. నీ కుటుంబాన్ని కడతాడు, మీ బిడ్డలను కడతాడు, మీ భర్తను రక్షిస్తాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen. ఈరోజు మ్యారేజ్ డే చేసుకుంటున్న దేవుని పిల్లలకు, బర్త్డేలు జరుపుకుంటున్న దేవుని పిల్లలకు నా ప్రత్యేకమైన శుభాభివందనాలు. రండి, మీ కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రియ పిల్లలందరి జీవితాల్లో మీ కార్యాలు జరిగించండి. గుండె చెదిరిన అనుభవంలో, కృంగిపోయిన అనుభవంలో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నీ బిడ్డలు నిలబడి ఉన్నారయ్యా. ఆ క్రాస్ రోడ్లు ఆ యాయిరు నీ ముందు నిలబడి తన బిడ్డ చనిపోయింది అన్న వార్త విన్నప్పుడు యాయిరుతో మీరు మాట్లాడుతున్నారు. యాయిరు, నేనున్నాను, వారి మాట మీద నువ్వు లక్ష్య పెట్టకు, నా యందు విశ్వాసం ఉంచు, నీ బిడ్డ నేను బ్రతికిస్తాను పదా అని నువ్వు ఎలాంటి వాగ్దానం ఇచ్చావు. ఈరోజు ఇక్కడున్న బిడ్డలందరి జీవితాల్లో కూడా అట్టి కృప చూపండి. చెదిరిపోయిన గుండెలను బలపరచండి. గాయపరచబడిన గుండెలను మీరు కట్టుకట్టమని యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.